ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందర కరువు నివారణ, వరద బాధితులు ఆదుకోవడం, వీటిపైన ధర్నా చేస్తా ఉన్నాం. ఊరికే ధర్నా చేయడం కాదు, దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో రాష్ట్ర పార్టీ నాయకత్వాన టీములుగా బయలుదేరి అన్ని ప్రాంతాలు పర్యటించాం. నేను కూడా కడ, సులూరుపేట, నెల్లూరు మేము కూడా తిరిగాం. అక్కడ కళ్ళారా చూసాం. వరి పైరు ఇంకో నెల పోతే పంటకు వచ్చేస్తుంది, అది మొత్తం మునిగిపోయి మగ్గిపోయింది. ఇప్పుడు నీళ్ళు లేకపోతే అది పైకి రాదు. వరి మొత్తం పోయింది. తర్వాత చేపల చెరువులు పోయినాయి, నిమ్మ తోటలు పోయినాయి, వాణిజ్య పంటలు పోయినాయి, ఇవన్నీ పండ్ల తోటలు కూడా పోయినాయి. దాదాపు పద్దెనిమిది లక్షల ఎకరాలలో ఈ తుఫాను బాధిత సంబంధించినటువంటి సమస్య జరిగిపోయింది. వర్షం లేని చోట కరువు పెరుగుతాను వాడుతా ఉంది. కర్నూలు, అనంతపూరు ఆ ప్రాంతాల్లో కరువు విపరీతంగా ఉంది. అందువల్ల కరువు, అధిక వర్షాలు రెండు కలిసి రైతాంగాన్ని హతాకుతం చేస్తారు. ఇవన్నీ ఇప్పుడు ఆదుకోకపోతే సాధ్యం కాదు. ఒక్కొక్క ఎకరా కనీసం ముప్పై వేల రూపాయలు మినిమంగా ఖర్చు అయింది. మిరప తోటకైతే ఇంకా ఎక్కువ ఖర్చు అయింది. అయినా సరే ఎకరాకు ముప్పై వేల రూపాయలు లెక్కన ఇవ్వాలని చెప్పేసి. తర్వాత గుడిసెలు మొత్తం పోయినాయి. వర్షం లేకపోయినా ఆ నీళ్ళల్లోనే ఆ గుడిసెలు ఉంటున్నాయి. దాన్ని వాళ్ళకి అది భోజనాలు లేకుండా పోతున్నాయి. అటు గుడిసెలు పోయిన వాళ్ళకి, వరద ప్రాంతం మునిగిన వాళ్ళకి రైతాంగాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. రాష్ట్ర ప్రభుత్వం ఒకటే చేయడం చేయడం కష్టమే. అందుకే కేంద్ర ప్రభుత్వం కూడా దీనిలో రావాలి. జాతీయ విపత్తుగా దీన్ని ప్రకటించి దాని ప్రకారం బాధితులకు సాయం చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు కూడా ఒక అంచనా వేయలేదు. తర్వాత కేంద్ర ప్రభుత్వాన్ని జాతీయ విపత్తుగా గుర్తించమని చెప్పేసి అడగలేదు. అది ఏదో వెయ్యి కోట్లు అని తీయమని చెప్పేసి బిచ్చంగా అడుగుతున్నారు చెప్తే మాకు ఇంత నష్టం చెప్పలే. ఇప్పుడు కేంద్రం నుంచి టీం వచ్చింది, వాళ్ళు పరిశీలిస్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచే వాళ్ళకి రిప్రజెంట్ చేయాలి కదా, నష్టం వచ్చిందని చేయడం లేదు. అంటే ప్రజానీకానికి ఇబ్బంది పడుతున్నా సరే కేంద్ర ప్రభుత్వాన్ని కనుసన్నల్లో మంచిగా ఉండడానికి ప్రయత్నిస్తాను తప్ప నా రాష్ట్ర ప్రజానీకానికి నష్టం వచ్చింది, వరదల్లో కొట్టుకుపోతున్నారు, కరువు నిలయతాండవాడుతా ఉంది, మా ప్రజలకు కాపాడండి అని చెప్పి గుర్తించెందుకోవడం లేదు. పైపొత్తుగా మన అగ్రిపట్టు జరిగితే కేంద్ర ప్రభుత్వం ఏమి చెప్తే దాన్ని మేము ఆమోదిస్తామని చెప్పేసి అని ఈ వైసీపీ నాయకులు పార్లమెంట్ ప్రకటించారు. ఏదైనా మన మీద భయం కూడా వాళ్ళకి. దీన్ని బట్టి చూస్తుంటే ఈ వరద కరువు సమస్యల పరిష్కారం చేయడంలో, దాన్ని ఆలోచించడంలో ఫెయిల్ అయిపోతున్నారు. ఆయన ముఖ్యమంత్రి కానప్పుడేమో కాలినడక తిరిగి అందరిని పట్టించుకుని పరామర్శించారు.
ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంత జనం సపోర్ట్ ఆయనకు ఉంది కదా, మరి ఎందుకు జనం లేక రాలేకపోతున్నాడు? హెలికాప్టర్ నుంచి దిగుతున్నాడు, పోతున్నాడు. కనీసం తొమ్మిది కిలోమీటర్లు దూరం పోయాల్సి పోవాల్సిన దూరాన్ని కూడా రెండు వందల కిలోమీటర్ల హెలికాప్టర్ దిగి బయటకు వస్తున్నాడు. ఎందుకంటే హెలికాప్టర్ ఎక్కడ దిగలేదు కాబట్టి పోతున్నాడు. అంటే తొమ్మిది కిలోమీటర్లు ప్రయాణం చేయడానికి రెండు వందల కిలోమీటర్ల హెలికాప్టర్ దిగినటువంటి పెద్ద మనిషి ఆయన ప్రజానీకానికి ఏం ఆదుకుంటాడు? పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తా ఉన్నాడు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము తక్షణం వాళ్ళ సహాయం కోసం చేయాల్సిన పనులు ప్రకటించి కోరుతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వాన్ని గట్టిగా రాజకీయ పరంగా డిమాండ్ చేసే తప్ప సాధ్యం కాదు. మీ పార్లమెంట్ మెంబర్లు ఎక్కువ ఉన్నారు, ప్రతిపక్షాలు మేమంతా సపోర్ట్ చేస్తున్నాం. అలాంటప్పుడు ఎందుకు కేంద్రాన్ని నిలదీయడం లేదని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అందుకనే ఈ ధర్నా ఈ ధర్నా ద్వారా స్పందించకపోతే ఇక రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిస్తున్నాం. ఇంకో మార్గం లేదు. ప్రజానీకాన్ని సమీకరించి బంద్ చేయడం ద్వారా అంటే కేంద్రాన్ని రాష్ట్రాన్ని కూడా ప్రతిబింబించే పద్ధతుల్లో ముఖ్యమంత్రి సాధించే మార్గం లేదు. అయితే మనల్ని అరెస్ట్ చేస్తారు, కేసులు పెడతారు, ఏమైనా కూడా కేసులు పెడతారు. పెట్టుకొని ఎన్ని కేసులు పెట్టే మాకేం భయం లేదు. ప్రజానీకాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది కాబట్టి మీ కేసులకి పోలీసులకి భయపడాల్సిన అవసరం ప్రసక్తి లేదు. పోరాటం సాగించి తీరుతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.